స్వాగతం, సుస్వాగతం గాయత్రి జ్యోతిష్ కేంద్రానికి. నేను మీ VAMSEE ASTRO. Shri Valmiki విరచిత శ్రీమద్ రామాయణం అయోధ్యాకాండము 16వ సర్గ. రాముని అంతఃపురంలో ఒక్కొక్క ద్వారమును దాటుకుంటూ వెళుతున్నాడు సుమంత్రుడు. రాముని అంతఃపురము బయట కాపలా ఉన్న భటులతో రాముని దర్శనము కొరకు సుమంత్రుడు వచ్చి ఉన్నాడు అని చెప్పండి అని చెప్పి పంపించాడు. సీతతో ముచ్చటిస్తున్న రామునితో భటులు సుమంత్రుడు వచ్చాడు అన్న మాటను చెప్పారు. సుమంత్రుణ్ణి సాదరంగా లోపలికి తీసుకుని రండి అని ఆదేశించాడు రాముడు. సుమంత్రుడు రాముని అంతఃపురంలోకి వెళ్ళాడు. రాముణ్ణి చూచాడు. రామునికి నమస్కరించాడు. రాముణ్ణి చూచి ఇలా అన్నాడు: ఓ కౌసల్యానందన రామ, మీ తండ్రి గారు దశరథ మహారాజు గారు, తమరి తల్లి కైకేయి మహారాణి గారు తమరిని చూడవలెనని అనుకుంటున్నారు. తమరు వెంటనే దశరథుల వారి అంతఃపురమునకు బయలుదేరండి అని పలికాడు. ఆ మాట విన్న రాముడు పక్కనే ఉన్న సీతను చూచి ఇలా అన్నాడు: సీత, నా తండ్రి దశరథుడు, నా తల్లి కైక నా పట్టాభిషేకము గురించి నాతో చర్చించవలెనని అనుకుంటున్నారు. నన్ను తీసుకుని రమ్మని సుమంత్రుణ్ణి పంపారు. నేను వెంటనే నా తల్లిదండ్రుల వద్దకు వెళుతున్నాను అని చెప్పాడు. సీత చిరునవ్వుతో భర్తను సాగనంపింది. ద్వారము దాకా తోడు వచ్చింది. ఆర్యపుత్ర, మీకు జయమగుగాక. తమరు త్వరలో ఈ అయోధ్యకు పట్టాభిషిక్తులు కాబోతున్నారు. తమరు పట్టాభిషిక్తులు కావడం చూచి నేను ఎంతో ఆనందిస్తాను. దిక్పాలకులైన ఇంద్రుడు, యముడు, వరుణుడు, కుబేరుడు తమరిని సదా రక్షించుగాక. శుభంగా వెళ్ళిరండి అని భర్తను సాగనంపింది సీత. సీత వద్ద నుండి అనుమతి తీసుకున్న రాముడు సుమంత్రునితో సహా దశరథ మహారాజు మందిరమునకు బయలుదేరాడు. ద్వారము దగ్గర లక్ష్మణుడు అన్నగారి కోసం వేచి ఉన్నాడు. లక్ష్మణుణ్ణి కూడా తనతో రమ్మన్నాడు రాముడు. ముగ్గురూ కలిసి వెళుతున్నారు. దారిలో తన కోసం వేచి ఉన్న తన మిత్రులను చూచి రాముడు వారికి తండ్రి గారిని కలుసుకుని ఇప్పుడే వస్తాను అని చెప్పాడు. రాముడు, లక్ష్మణుడు రథంలోకి ఎక్కారు. సుమంత్రుడు రథం తోలుతున్నాడు. రాముడు ఎక్కిన రథము రాజాంతఃపురమునకు బయలుదేరింది. లక్ష్మణుడు రాముని వెనక నిలబడి రాముణ్ణి అప్రత్తంగా రక్షిస్తున్నాడు. రాముని రథము వెంట గుర్రములు, ఏనుగులు ఎక్కిన సైనికులు అనుసరించారు. కవచములు, ఆయుధములు ధరించిన భటులు రాముని రథమును అనుసరించి వెళుతున్నారు. రాముణ్ణి చూచి మార్గమునకు అటు ఇటు నిలబడ్డ ప్రజలు హర్షధ్వానములు చేస్తున్నారు. రాముని గుణగణములు స్తుతిస్తున్నారు. మేడల మీద నిలబడ్డ స్త్రీలు రాముని మీద పూలు చల్లుతున్నారు. దారికి అటు ఇటు నిలబడ్డ ప్రజలు రాముణ్ణి భక్తితో నమస్కరిస్తున్నారు.
అటువంటి రాముణ్ణి భర్తగా పొందిన సీతను అయోధ్యావాసులు మనసులోనే అభినందించారు. పూర్వజన్మలో ఏ తపస్సు చేసిందో ఏమో, ఈ జన్మలో రాముని వంటి ఉత్తముణ్ణి భర్తగా పొందింది అని సీత అదృష్టాన్ని పొగిడారు. వారందరి మాటలు చిరునవ్వుతో వింటున్నాడు రాముడు. ఈనాడే రాముడు మనకందరికీ పాలకుడు కాబోతున్నాడు. ఇంకా మన కోరికలు అన్నీ తీరుతాయి. ఇంకా అయోధ్య ప్రజలు దుఃఖము అనే మాట వినపడదు అని అయోధ్యావాసులు ఆనందంతో కేరింతలు కొడుతున్నారు. ఆ ప్రకారంగా రాముడు ముందు 100 మాగిదులు కైవారములు చేస్తూ ఉంటే వెనక అశ్విక బలము గజబలము వెంట వస్తూ ఉంటే రాజాంతపురమునకు వెళ్ళాడు. ఇది వాల్మీకి విరచిత శ్రీమద్ రామాయణం అయోధ్యాకాండము 16వ సర్గ సంపూర్ణము. ఓం తత్సత్, ఓం తత్సత్, ఓం తత్సత్.